బద్రీనాథ్ గురించి ఒక పురాణ గాథ కూడా ఉంది. ఇక్కడ శివపార్వతులు నివసిస్తూ ఉండేవాళ్ళు. అద్భుతమైన ప్రదేశం. సముద్ర మట్టానికి 10,000 అడుగుల ఎత్తున ఉంది ఇది. ఒకరోజు శివపార్వతులు బయటికి వెళ్ళి వస్తుంటే వాళ్ళ ఇంటి వాకిట్లో ముందు ఒక చిన్న పిల్లవాడు ఏడుస్తూ కూర్చొని ఉంటాడు. పిల్లవాడి వైపు చూసిన పార్వతీదేవికి మాతృ హృదయము ఉప్పొంగిపోయింది. బిగ్గరగా ఏడుస్తున్న పిల్లవాడిని దగ్గరికెళ్ళి ఎత్తుకోబోయింది. శివుడు పిల్లవాడిని ముట్టుకోకు అంటూ పార్వతీదేవిని వారిస్తాడు. ఎందుకంత క్రూరత్వం, అలా ఎలా అనగలుగుతున్నారంటుంది పార్వతీదేవి. శివుడు పార్వతితో ఇలా అంటాడప్పుడు, ఈ పిల్లవాడు మంచివాడు కాదు, మన వాకిట్లో తనంతట తాను ఎలా ప్రత్యక్షమయ్యాడు? చుట్టుపక్కల ఎవరూ లేరు కదా, పోనీ తల్లిదండ్రుల పాదముద్రలేనా మంచులో ఎక్కడైనా కనిపిస్తున్నాయా? వీడు పిల్లవాడు కాదు అని అంటాడు శివుడు. కానీ పార్వతీదేవి వీల్లేదు, నాలోని మాతృత్వం పిల్లవాడిని ఇలా ఏడుస్తూ వదిలేయలేను నేను అంటూ ఉంటుంది పార్వతి. ఆమె పిల్లవాడిని ఎత్తుకుని ఇంట్లోకి తీసుకుని వెళుతుంది. ఆమె ఒడిలో కూర్చున్న పిల్లవాడు చాలా సంతోషంగా కనబడతాడు. శివుని వైపు ఆనందంగా చూస్తూ ఉంటాడు పిల్లవాడు. శివుడికి ఏం జరగబోతోందో తెలుసు, అయినా సరే కానీ ఏం జరుగుతుందో చూద్దామంటూ చూస్తాడు శివుడు. పార్వతీదేవి పిల్లవాడిని సముదాయించింది, అన్నం తినిపించింది కూడా. అతని ఇంట్లో వదిలి దగ్గరలోని వేడి నీటి బుగ్గలో స్నానం చేయటానికి శివునితో పాటు వెళ్ళింది. వాళ్ళు తిరిగి వచ్చేటప్పటికి ఇంటి లోపల వైపు గడియ పెట్టి ఉంది. పార్వతీదేవి ఆశ్చర్యచకితురాలైంది. తలుపు ఎవరు వేశారు? శివుడు, నేను చెప్పాను కదా పిల్లవాడిని ఎత్తుకోవద్దని, నీవు పిల్లవాడిని ఇంట్లోకి తెచ్చావు, వాడు లోపల నుండి గడియ పెట్టుకున్నాడు అంటాడు శివుడు. పార్వతీదేవి ఇప్పుడు ఏం చేద్దాం అంటుంది. శివుడికి రెండే మార్గాలు ఇప్పుడవుతే, ఒకటి ముందున్న దాన్నంతా దహించి వేయడం, లేదా రెండో మార్గము మరో నివాసం స్థానము వెతుక్కోవటమే అంటాడు శివుడు. అందువల్ల ఆయన ఎక్కడికన్నా వెళదాం అంటాడు శివుడు. ఈ పిల్లవాడు నీకు చాలా ప్రియమైన వాడు కదా, నేను వాని ఏమీ చెయ్యను అంటాడు శివుడు మళ్ళీ. ఈ విధంగా శివుడు తన నివాసాన్ని కోల్పోతాడు. శివపార్వతులు ఆ ప్రాంతమంతా తిరిగారు, చోటు కోసం వెతికారు. చివరకు కేదార్నాథ్లో స్థిరపడ్డారు. ఈ విధంగా శివుడి ఇంటిని కోల్పోయాడు. ఇది బద్రీనాథ్ చరిత్ర కథ. ఓం నమః శివాయ. ఇంకోసారి ఇంకో విషయం విందాం.